నమస్తే, welcome to Nikitha Kisan Seva Kendra Hyderabad. రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు మనం పెదకడుమూరు గ్రామం, పెదకడుమూరు మండలం, కర్నూలు జిల్లా, ఆంధ్రప్రదేశ్లో ఉన్నాము. ఇక్కడ మన రైతు వాణి గారు ఇప్పుడు చాలా సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తుంది. మిరపతోటలు పండిస్తారు, తర్వాత సీడ్ వెరైటీ పత్తి పండిస్తారు, పత్తి ఇంకా కూరగాయలు అన్నీ పండిస్తారు, మొక్కజొన్న అన్ని. ఇప్పుడు మన నికితా ఆయిల్స్ గత 2 సంవత్సరాల నుంచి ఏమో వాడటం జరుగుతుంది. ఇప్పుడైతే మనం ఈ సీడ్ వెరైటీ పత్తి తోటలో ఉన్నాం. ఇప్పుడు ఈ తోటకి ఎన్ని రౌండ్లు కొట్టారు, దీంట్లో ఏంది సమస్యలు ఏమైనా ఉన్నాయి అనేది కూడా ఈరోజు మనం చూడటానికి ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పుడు మనం రైతుతో మాట్లాడదాం. నమస్తే వాణి గారు, బాగున్నారా?
నమస్తే. బాగున్నా.
ఇప్పుడు మనం ఇది సీడ్ వెరైటీ కదా, ఎన్ని ఎకరాలు వేశారు? ఇది 2 ఎకరాలు వేశారు.
2 ఎకరాలు.
ఇప్పుడు దీంట్లో మనకి నికితా ఆయిల్స్ ఇప్పుడు ఎన్ని రౌండ్లు కొట్టారు?
ఒక రౌండ్ వాడా.
ఒక రౌండ్ వాడారు. ఇప్పుడు ఈ తోటలో ఏమైనా సమస్యలు ఏమైనా ఉన్నాయా?
ఏమి లేవు.
ఏం లేవు. తెల్లదోమ కానీ పచ్చదోమ కానీ ఇలాంటివి ఏం లేవు.
ఏం లేవు. ఏం
మీకు ఇప్పుడు అసలు ఈ పత్తి చాలల్లో మేజర్గా వచ్చే సమస్యలు ఏమున్నాయి మీకు? మామూలుగా ఏమొస్తాయి సమస్యలు అంటే?
మేజర్‌గా వచ్చేదంటే దోమ, నల్లి, ఈ gulabi rangu purugu.
నల్లి, gulabi rangu purugu, ఎర్ర thegullu ఏమన్నా వస్తాయి? erraku thegulu
erraku thegulu ఈ సంవత్సరం అయితే ఆ కంప్లెయింట్ ఏం లేదు ఎక్కడ.
లేదు. నిరుడు ఉంది కదా, పోయిన సంవత్సరం ఉంది.
ఆ! పోయిన సంవత్సరం లాస్ట్ ఇయర్.
ఈ సంవత్సరం అయితే ఏం లేదు.
ఈ సంవత్సరం ఏం లేదు.
అయినప్పుడు
కెమికల్స్ వాడినప్పుడు వారానికి వారానికి ఎయ్యాల్సొచ్చేది మందు.
వారానికి వారానికి వేసేవాళ్ళు. కానీ gulabi rangu purugu కంట్రోల్, గుడ్డి పత్తి కాకుండా కంట్రోల్ అయ్యేదా?
హ్మ్. లేదు.
మీకు సీడు మీరు అనుకున్న దిగుబడి రాదు కదా, రాలేదు కదా.
గుడ్డి పత్తి ఆ! రాలేదు. రాలేదు. రాలేదు.
సో అందుకని మీరు నికితా ఆయిల్స్ వాడటం మొదలుపెట్టారు.
అవును. ఆ! అవును.
అయితే ఇవాళ రైతుకి మేజర్గా ఉన్న సమస్య ఏంటంటే పత్తి చాలల్లో ఫస్ట్ ఎర్ర thegulu వస్తుంది. అది ఎర్ర thegulu ఎందుకు వస్తుందంటే ఇప్పుడు అధికమైన వేడి వల్ల భూమిలో కింద దానికి కావాల్సిన న్యూట్రియంట్స్ అందక వేడి వల్ల ఎర్ర thegulu వస్తుంది. ఆ ఎర్ర thegulu వస్తే చెట్టు అనేది పెరగదు. ఒకవేళ పెరిగినా కూడా రాదన్న పాకానికి రాదు, పత్తి అవ్వదు అది. తర్వాత మనం ఎర్ర thegulu కంట్రోల్ చేసుకొని పైకి వచ్చిన తర్వాత gulabi rangu purugu వస్తుంది. అది బయటికి కనపడదు మనకి, లోపల లోపలే మొత్తం గుబ్బలు మొత్తం తినేసి శుభ్రంగా ఏం లేకుండా చేస్తుంది. చివరికి మనం పత్తి ఇరిస్తే ఏమైంది, దాంట్లో అంతా మీకు పుచ్చైపోయి ఉంటుంది.
అవును.
ఆ సీడ్ కూడా దేని పనికిరాదు.
సో ఇది మేజర్ సమస్య పత్తి పండించే రైతులకి. ఇవాళ మనం మన కంపెనీలో నికితా ఆయిల్స్ ఫస్ట్ కానించి కనుక వాడుకుంటే గుడ్డు దశలోనే మురిగిపోయేటట్టు చేయటం ఫస్ట్ థింగు. తర్వాత దోమను రానియకుండా చేస్తాం. దోమ రాకపోవటం వల్ల ఏమైందంటే గుడ్లు పెట్టవు, దానివల్ల పురుగు రాదు. నెక్స్ట్ ఏంటంటే ఒకవేళ ఏదన్నా వచ్చినా కూడా ఫ్లేము బుల్లెట్ అనేది రెండు ఇస్తున్నాం. అది పేను బంకకు పనిచేస్తుంది, తెల్లదోమకి పచ్చదోమకి, మేజర్గా gulabi rangu purugu రాకుండా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ప్రతి రైతు కూడా 10 రోజులకు ఒక్కసారి ఫ్లేము బుల్లెట్ వేసుకోవాలి. మనకి ఇప్పుడు ఈ చేలో ఉంది పూత వస్తుంది కదా, ఈ పూత వచ్చే టైంలోనే మనం ఫ్లేము బుల్లెట్ పడాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ పూతలోనే పురుగు లోపలికి వెళ్ళిపోతుంది, అది గుడ్లో ఎన్ని లోపల ఉంటాయి దీంట్లో, అప్పుడే కొట్టాలి మనం.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఈ పూతకి గనక ఆ మందు తగిలింది అనుకో, అందులో ఉన్న మొత్తం కంట్రోల్ అయిపోతాయి, ఇంకా పైకి వచ్చినాక రాదు ఇంకా.
హ్మ్.
సో మనకి ఆ పూత అనేది 45 రోజులు 50 రోజులకు స్టార్ట్ అయ్యింది రావటం. అప్పటి నుంచి 10 రోజులు 10 రోజులకి మనం ఒక రౌండ్ కొడతా ఉంటే వచ్చిన ప్రతి పూతను మనం కాపాడగలం.
హ్మ్.
ఒకవేళ మనం ఏదైనా నెగ్లెక్ట్ చేసి సరిగా మందు తగలకపోతే ఒక 15% పోద్ది, 85% అయినా మనకి ఖచ్చితంగా అయితే కాయలు. నిరుడు మనం చూసాం, వీరనాగప్ప చేలో చూసాము, అన్ని చోట్ల చూసాము, 18 క్వింటాలు 20 క్వింటాలు అయినాయి. మంచి ఒరిజినల్ పత్తి అది, ఏది మీకు పుచ్చు కాలేదు ఇంక అసలు.
హ్మ్.
ఇప్పుడు అలాగే వీళ్ళ చేలు కూడా పండాలని చెప్పి నేను కోరుకుంటున్నా. తర్వాత మన వాణి గారు మనకి ఫోన్ చేస్తారు, మొత్తం అన్ని వివరంగా ఇది ఇట్లా ఉందండి అని చెప్పి ఫోటోలు పంపించడం జరుగుతుంది. ఆమెకు మనం గైడెన్స్ కూడా ఇస్తాము. తర్వాత మళ్ళీ ఇంకొక నెల తర్వాత ఈ చేను ఎలా ఉందో రివ్యూ చేద్దాము. కాయలు కూడా కొన్ని పగలగొట్టి చూద్దాము, ఏమైనా పురుగు ఉందా ఏందనేది కూడా చూద్దాము. ఇట్లా మనం కంటిన్యూస్గా వాళ్ళకి మంచి గైడెన్స్ ఇచ్చి వాళ్ళని మంచి మార్గంలో నడిపించే విధంగానే మన కంపెనీ కూడా కృషి చేస్తుంది. ఇప్పుడు రైతు మాటల్లో కూడా మనం ఇప్పుడు విందాం. ఇప్పుడు ఈ చుట్టుపక్కల రైతులు చాలా మంది వచ్చారు, ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతుంది అసలు ఏంటి అనేది. ఇప్పుడు పత్తి అంటే వదిలేయండి, మీకు పత్తికి తెలియదు మీకు ఈ మందులు ఉన్నాయని.
హ్మ్. హ్మ్.
మిరపతోటలకి వాడారు కదా, వాడుతున్నారు.
3 సంవత్సరాల నుంచి వాడుతున్నాను.
మిరపతోటల పనితనం ఎలా ఉంది మనకి?
బావుందండి. రిజల్ట్ బావుంది.
రిజల్ట్ బాగుంది. పక్కన మనకి వేరే పురుగు మందులతో పోల్చుకుంటే ఇది బెటర్ అన్నట్టుగానే ఉంది.
రిజల్ట్ బావుంది. అవును. బెటర్‌గానే ఉంది.
మన ఊర్లో కూడా చాలా మంది ఒక 50-60 మంది పైనే వస్తున్నారు మన దగ్గరికి, తీసుకుంటున్నారు.
అవును. అవునండి. అవును.
అందరూ కూడా బాగానే ఉన్నారు.
నేనే పంపించుంటానండి. ఒక 50 మందిని పంపించాను నేనే.
చాలా మందిని పంపించారు మీరు కూడా. మన కపటి సుధాకరు, మన నాగరాజు వీళ్ళందరూ కూడా చాలా మందిని పంపించారు.
ఆ!
వాళ్ళ తోటలు కూడా బాగున్నాయి.
అవును.
నిరుడు కూడా వాడారు, ఈ ఏడు కూడా వాళ్ళు వస్తామని ఫోన్ చేస్తూనే ఉన్నారు. అంతా బాగానే ఉంది. ఇప్పుడు మన రైతులకి ఏమైనా మీరు చెప్పాలనుకుంటున్నారా? మన మందులు వాడుకుంటే బాగుంటుంది అనేది మీరు చెప్పారు, ఇంకా ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఇంకా అంటే మందులు పనితనం బాగుంది. 5 రోజులకి, 5 రోజులకి యేసుకొని కూలోళ్ళతోటది రిస్క్ పడే కన్నా, ఒక 10 రోజులు, 15 రోజులు మనకు గూడా రెస్టు దొరికినట్టు ఈ మందులు వాడుకోవడం వల్ల రెస్ట్ దొరికినట్టు అనిపిస్తుంది.
ఈ మందులు వాడుకోవటం వల్ల రెస్ట్ దొరికినట్టు అనిపిస్తుంది, పెట్టుబడి తక్కువ అయితే నాణ్యత అనేది బాగుంటుంది పొలంలో కూడా.
పెట్టుబడి తక్కువవుతుంది.
కాబట్టి మన రైతు చుట్టుపక్కల ఉండే ప్రతి రైతు కూడా వాడచ్చు అనేది మన వాణి గారు చెప్పడం జరిగింది. ఇప్పుడు దీంట్లో పెట్టుబడి తక్కువ అవుతుంది, నాణ్యత బాగా వస్తుంది అనేది కూడా ఆమె చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా వాడండి. ఇవి మనం ఆర్గానిక్ పద్ధతిలో, సేంద్రియ పద్ధతిలో తయారు చేయబడినవి. దీనివల్ల మన నేలకు కానీ మనకు కానీ ఎటువంటి ఇబ్బంది ఉండదు, పర్యావరణానికి కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు ఈ మందులు వాడుకోవడం వల్ల. కాబట్టి ప్రతి రైతు వాడుకోమని చెప్పి కూడా నేను మనవి చేస్తున్నాను. ధన్యవాదాలు. Thanks అండి మీకు.